ఏడరా శ్రావణి ఏడా ఉంది?
ఇది
ఇదే కింద పిన్ని దగ్గర ఉంది కదా, ఇటు వచ్చారు.
ఆహా
వాడు వచ్చాడా లేదా? ఫోన్ చేద్దాం రా.
చెయ్యి.
హారతి ఇవ్వాలట.
ఈడైతే నేను ఇచ్చేవాడు కదా, నేను ఎవరో అనుకున్నా. మామయ్య వాళ్ళదే తెప్పియాల్సింది, అనేది తేవాల్సింది అదే.
ఏంటి బాబు ఆ నుంచి కదా ఆయన దాని మీద ఎట్ట తెస్తాడు అసలు?
అదే
ఆటికి అల్లాడిపోతే
అది బాగా అయిపోయింది లైవ్. నేను ఎదురెళ్ళకపోయి ఉంటే చాలా కష్టంగా వచ్చేవాడు.
అదే మరి నేను అంటున్నా. మరి అందుకే రమ్మన్నాగా. ఇవ్వాల్సిందే లేదు. కారు అయితే ఏదైనా కారులో వేసుకుని వచ్చి
ఏం మాయా సప్పడిపోయా, జోష్ లేదు.
పెద్ద చేతులు కావాలి వాడు, పెద్దదేదైనా కావాలా? పోయి అడుగేనే. నువ్వు కండ్రా ఏది
ఎక్కడ
ఇంట్లో వేసి సర్లే.
ఇదిగో.
ఎందుకు అన్ని తెచ్చుకున్నారు? ఏం బ్యాగ్ క్యారీ ఉండలేదు దాంతో చెప్తున్నారు కదా.
టన్ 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 టన్
ఇలా చూస్తా ఉన్నాను.
మీరైతే మీ అబ్బాయి
అలాగా.
అమ్మల్ది అమ్మల్ది అమ్మల్ది.
టన్ టన్.
మళ్ళీ ఫోన్ ఉందండి చేతిలో.
కాయ తీసుకుందాను రా కాయ.
కాయలు కాదు అమ్మ, నిజంగా తినాలనిపిస్తుంది. లైవ్ పెట్టావు.
ఒరే, ఇటు కనపడ.
అద్దంకి వ్లాగ్ రా చూపిస్తా.
యూట్యూబే. అద్దంకి వ్లాగ్స్ అని ఉంటుంది చూడు.
ఎలా అయినా యాపిల్ కట్ చేయాలి ఆ క్లాస్.
తిందాం, అయిపోయారులే, తిందాం.
అబ్బో అన్న పెట్టినప్పుడు సంగతి అయ్యా. వెళ్ళి కుర్తా వేసేసుకున్నా, ఇంకా కుర్తా వేసుకున్నా.
ఉమ్. ఉమ్. ఏ
లేదంటే ఇంకొంచెం సేపు ఉంచుకున్నా.
ఉంచుకోరా.
ఇంకెవరు లేరు.
ఇంకా బావ రాలా, నరేష్ బావ.
నరేష్ బాబు అక్కడికి వెళ్ళాడు.
ఆయన హైదరాబాద్ వెళ్ళాడు, పొద్దున వస్తున్నాడు. వచ్చాడంట్లే.
ఇంట్లో ఉన్నా.
ఉమ్. ప్రశాంతి అద్దంకి హాయ్. హాయ్. ఈరోజు హాయ్ చెప్పు, హాయ్ అందరికి.
హాయ్.
ఈరోజు మా ఇంట్లో పంచల వేడుక జరుగుతుంది.
ఈడిదే.
ఇడిదే ఇడిదే పంచ కట్టుకోవడం రావట్లా.
అందుకే తీసి డ్రెస్ వేసాడు.
దీంట్లో ఏదో ఒకటి పోగొట్టాను అనుకో, ఎంత కొడతారు?
కానీ కొట్టినట్టు కొడతారు నేను.
వెళ్ళాక నువ్వు చేంజ్ నాకు చూపి గురు. నేను చేంజ్ చేయడం అంటే నన్ను నవ్వుకుంటే
ఆ,
How's your experience?
ఎలా అనిపిస్తుంది చెప్పు, రివ్యూ చెప్పు.
ఎలా అంటే అరే అటు సార్,
చెప్పురా. అని నేను చూస్తున్నారు. చెప్పాలి నువ్వు.
5 members watching you.
నువ్వు చెప్తే ఇంకా వస్తారు. నువ్వు మాట్లాడలేదని అగో 7 వచ్చారు.
Please do like, share and subscribe అని చెప్పు. చెప్పు బే.
అరే please do like, share and subscribe అందరా. లైవ్లో ఉందిరా ఛానల్.
సరే, నీ ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్ ఈరోజు చెప్పు.
అరే పెళ్లి కొడుకు నువ్వా వాడా?
పెళ్లి కొడుకు
అదే మోని నీకా వాడికా?
ఏ ఇందాక అడిగారు ఎవరిది పెళ్ళి అని, ఈ అబ్బాయి.
కామెంట్స్ వస్తున్నాయి.
వాళ్ళేం అరే నువ్వు అది ఆపు. అదేంటంటే చూపి ప్రకృతిని చూస్తారు.
ఓకే సరే, ఇప్పుడు చెప్పు. How's your experience?
ప్రకృతిని చూపి అంటే నన్ను
నేను వాళ్ళని చూపిస్తున్నా. ఓకే, వాళ్ళని చూస్తారు వీళ్ళు.
అసలు మ్యూట్ అయ్యి
మ్యూట్ ఎందుకు వేస్తాం?
ఇంత సిగ్గైతే ఎట్రా?
అది
అరే నువ్వు దేనికి పడితే దానికి రుద్దుకోమాకురా. చూడు మళ్ళీ ఎటు నుంచి ఎటు పోగొట్టావు. నీ సిగ్గు నువ్వు
లైక్ చేయటానికి రాదేంది?
చేసావు, ఇదిగో.
ఏది సిగ్గుపడతా కింద
చేయలేదా?
బాగా బాగుంది. అది వేసుకుంటా కుర్తా కుర్తా వేసుకుని వచ్చుకుంటాను. ఇంకా నాకు ఆ క్లాస్ ఉంది.
ఇప్పుడే భయపడు.
ఏదో ఒకసారి చూడండి బావా బామ్మర్దులు.
Hi
ఈ shy.
shy, over shy, oh shy, over shy, oh shy.
oh shy.
Bag ఏది
ప్యాంట్ ఎంత వేసా తగ్గించుకోండి.
సరే పట్టుకో.
లైవా
చెప్పిలు అమ్మని హాయ్ అని చెప్పమను. ఎవరు చూస్తున్నారు కనపడుతున్నారు
కనపడదా? అదేంటి?
అంతే.
సరే.
ఆ, ఆ! ఆ! అదే తెద్దాం అనుకున్నావు.
ఎవరు
2, 3 ఎవరో ఎవరో జేబులో పెట్టుకో.
ఎవరు ఎవరు పెట్టాలి జోబులో. పడిపోదు మా జోబులో ఎందుకు పడిపోయింది?
అది ఇంతే వీడు. ఆ! బుజ్జి ఎల్రా పో. ఏది లేదు. నాలుగైతేనా? ఆ!
అయ్యో క్యాష్ తీసుకురా
పేరు రాసా అనవసరంగా. ఛా!
అందరూ
సరే తెద్దాం ఆగు.
అందరే రాయాలి కదా.
ఆ! అదే.
బాగున్నావు అబ్బాయి?
ఆ! బావుంది.
వాడు గుర్రం కష్టపడుతున్నారా?
ఆ!
ఆయన మరీ
వాళ్ళు ఆముదం పూసుకొని.
దా తీసుకురానా? హ్మ్. పేరు పైన రాద్దాంలే ఇక.
అట్నే పైన.
హ్మ్. ఏది బుజ్జి కనపడితే? ఆ! రే గురు బుజ్జక్కేది? బుజ్జక్క. బుజ్జక్కేదిరా? ఎక్కడుంది? ఇక్కడుందా? పిలువు ఒకసారి. పట్టుకుని వెనకెళ్ళి వస్తా.
రారా నించో. ఏ
మరి వాల్చొద్దండి, కొంచెం డౌన్ చేయండి.
అరే టింకు రారా, మన ఇద్దరం వెళ్దాం. రావా నువ్వు?
అటు ఎందుకు పడదు పిన్ని, అటు ఎందుకు ఉంటది, అటు ఎందుకు ఉండిద్ది? ఇటు ఇటు.
పెద్దమ్మ చూడు కష్టపడి తెచ్చి పెడుతుంది. కొడుకు ఆకలి అవుతున్నాడు వాడికి.
ఎంతసేపు ఉంటాడు అంతే.
అస్తంగా అంటే నీకు చూడరా షాక్ చేసింది మీ పెద్దమ్మ.
అవసరానికి అయ్యా, అవసరానికి తప్పిద్దా?
కొడుకు మీద ప్రేమ అది.
ఏం ప్రయోజనంలే, మీ అంత కాదులే.
మీ నాయనమ్మ చేత ఓ ముక్క పెట్టించుకోరా.
అడిగి అరటికాయలు తిండి అసలు.
మామయ్యకి ఇస్తాడు, నాయనమ్మకి ఏమిస్తారు?
ఏమంటలా నాయనమ్మనే పెట్టమంటున్నా.
జామకాయలు తింటాడు.
మామయ్య అంటే లవ్ వాడు.
జామకాయలు తింటాడు.
అమ్మమ్మ అన్న మామయ్య అన్న లవ్ వాడికి.
అవ్వో.
మా బ్యాచ్ కాదు, మీ బ్యాచ్ వాడు.
మా ఎండ్రాయిని ఏమంటాడు? తొక్కులో ఎండ్రాయి అంటాడు.
తొక్కులో ఎండ్రాయి అన్న వాడు తొక్కులో ఎండ్రాయి చేసుకుంటానికి వచ్చాడు. అది ఆలోచించుకోవాలి మీరు. ఇచ్చేదాడే వచ్చేదాడే.
హ్మ్.
అది ఆఫ్రికా వెళ్ళి ఆకలి అవుతుందంట
కాదు, మామూలుగా అయితే మనకు పోగులు కొడతారే అట్లా తీగలాగా చేసేసి తర్వాత దానికి కొడతారు.
వాడికి.
ఇది మామూలు.
ఏరమ్మా బావాళ్ళందరూ బయటకు పోయారండి సీక్రెట్గా సైలెంట్గా పోయారు ముగ్గురు. ఒకళ్ళమ్మట ఒకళ్ళు ఒకళ్ళు
రాజేష్ అడగాలి. ఏడు రాజేష్ ఏడి?
ఏం ప్లాన్ వేశారు?
రాజేష్ వెళ్ళిపోయాడు.
ఏమో నన్ను నాకేం తెలిసిద్ది.
కుదురుతాడు రాజేష్ భోజనాలు ఏదా కోపడు.
ఒకళ్ళు అమ్మట ఒకళ్ళు బలి వెళ్ళారు.
వెళ్ళారా?
సైలెంట్ దిగారు.
టైం
12:30 అవుతుంది. 12:30. రెడీ చేస్తున్నారు. అన్నీ రెడీ అయ్యి టేబుల్ అన్నీ వచ్చేస్తున్నాయిలే, ఒక్కొక్కటి ఒక్కటి అయిపోయింది. ఇది బాగానే ఉంది, బాగానే ఉంది. చూసేపు అబ్బాయి భోజనాలు స్టార్ట్ అయింది దాకుండు, తర్వాత వెళ్ళి కామ్గా వెళ్ళి మార్చుకొచ్చుకో.
మీరేం అక్కడ ఏం కాదు అందులో మిడ్డికి ఏం చేస్తారులే, వెళ్ళాలా వద్దా అని ఆలోచన.
ఇప్పుడేం ఎగ్జామ్స్ అయినా? వారిని మిడ్దే ఉందిలే, పబ్లిక్ ఎగ్జామ్.
మిడ్డి మళ్ళీ రాపిస్తారు.
ఏంటది?
చిన్నికి.
మిడ్డా? మిడ్ ఇంకో మిడ్ ఇంకా రెండు ఉంటాయి.
కలియా తెచ్చారు.
పట్టుకోలే, ఐదేస్తా.
అక్కడ ఎక్కే వాళ్ళకి తీయరా, గిన్నెలు తీసుకో, గిన్నెలు తీసుకోండి.
ఒరేయ్, పెడతా జేబులు పెట్టుకోలేతే.
బస్సేరికే.
పనుంది రావయ్యా, పనుంది రా, గిన్నెలు తెద్దాం రా కిందకెళ్ళి. ఆ? అదిగో, అరే రా, వాళ్ళ తమ్ముడు వచ్చాడు లైన్లోకి. ఏం కావాలి పంపండి.
రే ఏం లేదా సతీష్ నీకు గట్టిగా పట్టుకు పడతాయి.
స్టీల్ బకెట్ ఒకటి మా రమ్ములో ఒక బకెట్ ఉంది, అది రమ్ములో బకెట్ ఉంది ఒకటి, అది అది ఇవ్వు, అది ఇవ్వు.
కొండయ్య రాడు ఇంకా.
ఒకటి ఖాళీగా. గురు బాగున్నారా? మీ పిల్లలు వచ్చారా? బాబు.
ఏనా ఎవరిని? రమణ రమణ వచ్చారు, పనోళ్ళు అన్నమాట. రమణ రమణ పనోళ్ళు వచ్చారు. పనోళ్ళు ఎవరు? బయట ఎవరిని పిలవట్లా, బయట షాప్ వాళ్ళు ఎవరు పిలవలేదు. మా ఇంట్లో వర్క్ చేసుకుంటుంది ఇక మా వరకు పిలిచా.